ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల మే నెల జీతం తాజా సమాచారం 4/6/2023 11 గంటల సమయం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల మే నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకు అందిన సమాచారాన్ని బట్టి కొన్ని ఎస్టీఓ పరిధిలోని బిల్లు సక్సెస్ అయినట్లు మనకు సమాచారం ఉంది. మరికొన్ని జిల్లాల్లో బిల్లు కూడా గ్రీన్ ఛానల్ నుండి ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతున్నాయి. మనకి అందిన సమాచారాన్ని బట్టి కమలాపురం ఎస్టీఓ పరిధిలో బిల్లు సక్సెస్ అయినట్లు సమాచారం ఉంది. అదేవిధంగా న్యూజివీడు ఎస్టీఓ పరిధిలోని బిల్లు కూడా సక్సెస్ అయినట్లు మన సమాచారం ఉంది. మిగిలిన అన్ని బిల్లు కూడా ఈరోజు రేపటికల్లా క్లియర్ అవుతాయని మనకు సమాచారం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకొన్ని బిల్లు ఇంకా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. కొన్ని బిల్స్ ఈరోజు సాయంత్రం కల్లా బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతాయని మనకి సమాచారం అందుతుంది. కింద స్క్రీన్ షాట్ ఇస్తున్నాను చూడండి, సక్సెస్ అని వస్తూ ఉంది కమలాపురం, అలాగే న్యూజివీడు. ఇంకొన్ని బిల్స్ కూడా ఉన్నాయి. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.